వెల్కమ్ టు స్టూడియో తెలుగు ఏప్రిల్ పద్దెనిమిది విడుదలయ్యే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్రాన్ని రెండు రాష్ట్రాల ప్రజలు ఆదరించి మంచి హిట్ అందించాలని నటి విజయశాంతి హీరో నందమూరి కళ్యాణ్ రామ్ కోరారు అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్ర నటి నటులు విజయశాంతి నందమూరి కళ్యాణ్ రామ్ అలాగే ఆ చిత్ర యూనిట్ సభ్యులు తిరుమల వెంకన్న సేవలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు గురువారం ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకుని మొక్కలు చెల్లించుకున్నారు వీరికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండలం నడపంలో వీరికి వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా అధికారులు స్వామి శేష వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు ఆలీం వెలుపలకు వచ్చిన వీరు మీడియాతో మాట్లాడారు అర్జున్ సన్ ఆఫ్ వైజు సెకండ్ స్వామి లాంచ్ చేస్తానన్నా రాత్రి కార్యక్రమం జరిగింది అద్భుతంగా జరిగింది సో ఇవాళ వెంకటస్వామి వారు దర్శనం తీసుకోవడానికి బాబు నేను డైరెక్ట్ గారు ప్రొడ్యూసర్ గారు రైతులు గారు రైటర్ గారు అందరం వచ్చాం వాళ్ళ అద్భుతంగా జరిగింది దర్శనం సో అందరూ పద్దెనిమిదో తారీఖు ఏప్రిల్ పద్దెనిమిది ఈ సినిమా చూసి పెద్ద హిట్ చేయవలసిందిగా రెండు రాష్ట్రాల ప్రజల్ని కోరుకుంటున్నారు ఏప్రిల్ పద్దెనిమిదిన మా సినిమా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి రిలీజ్ అవుతుంది సో నేను చిన్న ఈవెంట్ చేసుకున్నాం ఇక్కడ దానికంటే పెద్ద ఈవెంట్ సోమవారి దర్శనం సో ఆయన దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని మేము ముందుకు రాబోతున్నాం మీరు అందరు మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నెక్స్ట్ గురించి